జ్ఞానానందమజం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. Vasavi News TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి నేడు చాలా యోగదాయకంగా ఆనందదాయకంగా ఉంటూ ఉంటుంది. అనుకున్న పనులు పూర్తవుతాయి, రావాల్సిన బకాయిలన్నీ వచ్చేస్తాయి. కొత్తగా ఏదైనా కొనాలి అనేటువంటి ఆలోచనతో ముందుకు సాగుతూ ఉంటుంటారు. కుటుంబంలో ఆనందంగా, శుభకరంగా, యోగదాయకంగా మనము ఉంటూ ఉంటుంటాం. అందరితో ఆనందంగా గడిపి కాలాన్ని చేస్తూ ఉంటాము. పెద్దలందరితో సంప్రదింపులు కూడా చేస్తారు. కొత్తటి వ్యాపారం కానీ ఏదైనా ఉద్యోగ విషయంలో కానీ కొత్త మార్పు చేసుకోవాలా, ఇంకా అభివృద్ధి చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ముందుకు వెళుతూ ఉంటారు.